Hi friends, good afternoon అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Anush Ammulu vlogs. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై అండ్ టమాటా పప్పు చేస్తున్నాను. చూడండి, బాండి పెట్టేసిన, ఆయిల్ వేస్తున్నాను. బాండి హీట్ అయింది చూడండి. ఇందాక మార్నింగ్ పూరి చేశాను కదా, అందులో ఉన్న ఆయిలే అండి, ఇంకా వేరే ఏం యూజ్ చేయట్లేదు. ఆ ఆయిలే ఇందులోకి వేస్తున్నాను. బెండకాయ కర్రీ ఫ్రైకి పప్పుకు సరిపోతుందండి. కొంచెమే ఆయిల్ వేసాను కదా పూరిలోకి ఇందాక, అదే ఆయిల్ ఇందులోకి యూజ్ చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను నేను కర్రీస్లోకి. చూడండి, 2 స్పూన్లు వేసాను అంతే. అందులో కూడా 2 స్పూన్లు ఉంది, సరిపోతుందండి బెండకాయ ఫ్రైకి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. ఇందాకే కట్ చేసి పెట్టుకున్నాను, అవేం చూపించలేదు, కాకపోతే ముక్కలు చూపిస్తాను అంతే. లెంత్ అయిపోతుంది కదా వీడియో. చూడండి, ఆవాలు వేసాను పప్పులోకి. ఇది ఇటు సైడ్ ఉన్నది పప్పు తాలింపు, అటు సైడ్ ఉన్నది గరిటె పెట్టిందేమో బెండకాయ ఫ్రై. మీకు చూస్తే అర్థమైపోతుంది. చూడండి, ఇందులోకి కొన్ని ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను. ఫ్రై అవుతుంది చూడండి, చిటపట్లాడింది. పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఆనియన్ వేస్తున్నాను, ఫ్రై అవుతుంది. బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందరికీ తెలిసిందేనండి, నాకు తెలిసిన నా వేలో నేను చేస్తున్నానండి, నా స్టైల్లో అంతే. మా దగ్గర నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసానండి. ఇక్కడ చాలా విలేజ్లో ఉన్నాం కదా, ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటుంది ఏదైనా, వెజిటేబుల్స్ అయినా ఏవైనా సరే, కరివేపాకు అయినా చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి. విలేజ్లోనే ఉన్నాము, ఇంకా మా ఇంటి వర్క్ నడుస్తుంది అన్నమాట, అందుకే ఇక్కడే ఉండిపోయాము. మేము ఎక్కడ ఉంటాము, ఎక్కడ ఏం చేస్తాము, మా డైలీ లైఫ్ ఏంటి అనేది నేను త్వరలో తప్పకుండా చూపిస్తాను. మా డైలీ ఇలాగే ఉంటుందండి రొటీను. ఏం చేస్తామనేది, కర్రీస్ కానీ మేము ఏం చేస్తామనేది డైలీ డైలీ నేను ఇలాగే వ్లాగ్స్ చేసి పెడతానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా మాకు చాలా ముఖ్యం అండి. మీ సపోర్ట్ వల్ల మేము ముందుకు పోగలుగుతాము. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లో మీకు ఏమైనా తప్పుగా అనిపించినా, మీకు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా చూస్తాను, చేస్తాను. తప్పకుండా ఏమైనా మార్చుకునేది ఉంటే మార్చుకుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, పసుపు వేసాను ఆ ఫ్రై అవ్వగానే. ఇందాక వెల్లుల్లి కూడా వేసాను.
అది ఫ్రై అయ్యింది. పసుపు కూడా వేసాను. మీకు చూడ్డానికి అది కలర్ అంతా కనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్ మాకైతే సరిపోయింది. నేను ఎందుకంటే ఇంట్లోనే పసుపులు కొమ్ములు తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి పసుపు ఆడిచ్చింది, అందుకని చెప్పి అలా బాగా కలర్గా కనిపిస్తుందండి. అదే కొన్న ప్యాకెట్స్లో అయితే అలా కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, అది పసుపు వేసిన తర్వాత ఫ్రై అయ్యింది కదా ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయిన తర్వాత పప్పు వేస్తున్నాను. ఇక్కడ పప్పు చూడండి ఫ్రెండ్స్, పప్పు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అంతే. లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో ఇంకా మనం కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, నా వేలో నేను చూపిస్తున్నాను. నేనైతే ఇలాగే చేసుకుంటాను. అంటే ఎప్పుడూ ఇలా చేయను, అప్పుడప్పుడు ఒక్కోసారి ఒక్కోలాగా, అంటే ఎప్పుడు ఒకే టేస్ట్ కాదండి, అప్పుడప్పుడు. చూడండి పక్కన బాండి పెట్టిన అది హీట్ అయ్యింది. చూడండి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా దగ్గర మేము ఎలా చేస్తామనేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయిపోయింది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం మూత పెట్టాలి కాసేపు, ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, బాగుంటుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఆనియన్ ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది మాకు తాజాగా ఫ్రెష్గా ఉన్న బెండకాయలు అయితే ఉన్నాయండి, ఇక్కడ మాకు దొరికాయి. మా వాళ్ళే, మా తెలిసిన వాళ్ళే ఇచ్చారు, మా వాళ్ళే బెండకాయలు. ఇక్కడ వాళ్ళకి తోట ఉందన్నమాట. ఇక్కడ విలేజ్లో ఏదైనా సరే ఇలా మాకు తీసుకొచ్చి ఇస్తారు ఫ్రెండ్స్. మేమంతా ఏము బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అట్లా తెచ్చుకునేది ఏమి ఉండదు. మనకి విలేజ్లో ఇక్కడ పక్క పక్కన ఇళ్ళల్లో విలేజ్లో ఎలా ఉంటుంది రిలేషన్ అనేది మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. మేమైతే చాలా బాగుంటుంది, అందరం కలిసి ఉంటాం. విలేజ్లో అయితే బాగా అనిపిస్తుంది, అదే సిటీలో అయితే అలా ఉండదు. మాకు సిటీ కన్నా విలేజ్లో అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా పిల్లలకు కానీ నాకు కానీ మాకైతే చాలా చాలా ఇష్టం విలేజ్లో ఉండడం. కాకపోతే కొన్ని ఇక ఇబ్బందుల వల్ల మేము ఏంటి అనేది ఎక్కడ ఉంటాము అనేది చెప్తాను ఫ్రెండ్స్ త్వరలో. పప్పు అయితే కుక్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి పప్పులో వాటర్ వేసాను. చూడండి ఇందులో కూడా కరివేపాకు వేసాను. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉందో, ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు త్వరగా నోటిఫికేషన్గా రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి ఫ్రెండ్స్. చూడండి బెండకాయ ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఆయిల్లో వేస్తున్నాను, బాగా ఫ్రై చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అందులో వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్.
చూడ్డానికైతే బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుందంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. అప్పుడే తీసుకొచ్చిన ఫ్రెష్గా ఉన్న కూరగాయలు కదా ఫ్రెండ్స్, అందుకే ఇక చూడండి టమాటాలు కూడా అన్నీ చూడండి వేస్తున్నాను పప్పులోకి. అయితే ఇటు పప్పు ఒక సైడ్ పప్పు, టమాటా పప్పు, ఒక సైడు బెండకాయ ఫ్రై బాగా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అవుతుంది, ఉడుకుతుంది బాగా. వేసాను టమాటో ముక్కలు వేసాను. ఇంకా బాగా కుక్ అవ్వాలి కదా, తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత కారం కూడా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కలర్గా కనిపిస్తుందో పప్పు, టమాటా పప్పు అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు నేను బెండకాయలోకి కొన్ని పచ్చిమిర్చి తీసుకొని కడిగేస్తున్నాను ఫ్రెండ్స్. కడిగిన తర్వాత మిక్సీ పట్టడానికి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇలాగే ముక్కల్లాగా కట్ చేసి వేస్తే మా అబ్బాయి అయితే అస్సలు తినడు ఫ్రెండ్స్. ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ అవి ఏం కనిపించకూడదు అందులో. ఒక కరివేపాకు తప్ప ఏం తినడు ఫ్రెండ్స్. అందులో ఏం కనిపించినా తినడు. ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ అస్సలు తినడు. వెల్లుల్లి కూడా తినడు ఫ్రెండ్స్. పక్కకి ఏరి పెడతాడు మా బాబు అయితే. మా పాప అయితే అన్నీ తింటుంది బాగా. మేమైతే అందరం తింటాము మా బాబు కోసం అని చెప్పి మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. లేదంటే పచ్చిమిర్చి నార్మల్గా కట్ చేసి వేసేదాన్ని మా బాబు కోసం. మా బాబుకైతే బెండకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అమ్మాయి కన్నా మా అబ్బాయి బాగా తింటాడు. పచ్చివి బెండకాయలు కూడా తింటాడు ఫ్రెండ్స్. మా బాబు అయితే చాలా ఇష్టం మా అబ్బాయికి బెండకాయ కర్రీ అంటే. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టాను పచ్చిమిర్చి మిక్సీ, దాంట్లో కొంచెం జీలకర్ర వేసాను, టేస్ట్ కోసం బాగుంటుంది. ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది జీలకర్ర. చూడండి ఫ్రెండ్స్, అందులో వేస్తున్నాను. మిక్సీ పట్టి ఇంకా బెండకాయలోకి వేస్తున్నాను. ఇది ఇప్పుడు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇటు ఒక సైడ్ పప్పు, ఒక సైడు ఇంకా బెండకాయలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేస్తూనే ఉన్నాను. ఇంకా వీడియో అయితే మా పాప తీస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా హాలిడేస్లోనే ఉన్నాం కదా, విలేజ్లో ఉన్నాం కదా, మా పాపే తీస్తుంది వీడియోస్ అన్నీ. నేనైతే కాదు ఫ్రెండ్స్, మా పాపే ఆ వీడియోస్ తీస్తూ ఉంది రోజు. మా బాబు కానీ మా పాప కానీ ఎవరో ఒకరు తీస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. నేనైతే చేస్తూ ఉన్నాను చూడండి. అటు సైడ్ పప్పు పెట్టాను, ఇటు సైడ్ బెండకాయ ఫ్రైలు, ఇంకా అటు సైడ్ మూత పెట్టేశాను. ఇందులో సాల్ట్ సరిపడా వేస్తున్నాను బెండకాయలోకి. మీకు చూడ్డానికి అంత కనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్, మాకైతే కర్రీలోకి సరిపడినంతనే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అందులో పసుపు కూడా వేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్. చూడ్డానికి అంత వేసినట్టు అనిపిస్తుంది కానీ మాకైతే టేస్ట్ సరిపడనే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎక్కువ ఏం అవ్వదు. చూడ్డానికి అలా కనిపిస్తుండు ఉండొచ్చు మీకు అనుకుంటున్నాను నేనైతే. రియల్గా చూడ్డానికి వీడియోలోకి చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో చాలా కలర్ కనిపిస్తుంది కానీ రియల్గా అంత లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే, మేమైతే అంత చూడ్డానికి మీకు అంత కారం వేసినట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదైతే కారం అంత లేదు, చప్పగానే ఉండిద్ది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, మేమైతే చాలా కారంగానే తింటాము, ఉప్పు కానీ కారం కానీ హెవీగానే తింటాము మేము. ఇంకా మసాలాలు మాత్రం తినము ఫ్రెండ్స్ వేరే. ఇంకా బాగా ఫ్రై అవుతుంది చూడండి. ఇందులో పప్పులో కూడా వేసాను కారం ఉప్పు, అది కుక్ అవుతుంది. ఇందులో వేసాను, ఇది కుక్ అవుతుంది. రెండు ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోతాయి చూడండి. ఇందులో మూత పెట్టేసుకున్నాను చూడండి. బెండకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా మనకు జిగ్గు జిగ్గుగా ఇట్లా మనకు అంటుకుంటుంది కదా ఫ్రెండ్స్ బెండకాయ, అది పోవడం కోసం కాసేపు కొంచెం పసుపు తొందరగా వేస్తేనే అది జిగ్గు అనేది పోతుంది ఫ్రెండ్స్. పసుపు వేయడం వల్ల తొందరగా పోతుంది, అది ముందే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కాసేపు అవగానే అంత జిగంతా పోతుంది, బాగా ఫ్రై అవుద్ది చూడండి ఫ్రెండ్స్. నేను రెండు సరిపడా వేసుకున్నాను, రెండిట్లలోకి నాకు సరిపడంత వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తాను బెండకాయ ఫ్రైలోకి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ధనియా పౌడరు వేయించింది ఉంది, పచ్చిది ఉంది ఫ్రెండ్స్, రెండు రకాలుగా ఉంది ధనియా పౌడర్ వచ్చేసి. అంటే రెండు ఒకే దగ్గర మిక్సీ వేసి పెట్టాను నేనైతే. ప్రతి కూరలోకి కాదు, జస్ట్ ఫ్రైల్లోకి. ఇంకా పొడులు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, పప్పు పొడులు అవి ఇవి చేసి పెట్టుకుంటాను. కొబ్బరి పొడి కానీ, పప్పు పొడి కానీ, నువ్వుల పొడి కానీ అన్నీ చేసి పెట్టుకుంటున్నాను నేను, చేసి పెట్టుకుంటాను మా పిల్లల కోసం, హెల్తీ కోసం. అప్పుడప్పుడు ఇలా ఫ్రైలోకి అన్నీ వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఏది అందుబాటులో ఉంటే అది వేస్తూనే ఉంటాను. అంటే నాకు వచ్చిన నా వేలో నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఫ్రై దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్, తొందరగానే అయిపోతుంది. ఇదేనండి మా కిచెన్ అయితే ఇక్కడ మా విలేజ్లో మేము చేస్తున్న మా కిచెను, మా ఇంట్లో ఫ్రెండ్స్. మేము డైలీ ఎలా ఉంటాము అనేది చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు చూపిస్తాను. మా డైలీ లైఫ్ అయితే ఇదే ఫ్రెండ్స్. బాగా కుక్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ దగ్గర పడింది, ఇంకా కుక్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. బెండకాయ అయిపోయింది, ఇంకా రెడీ. బాగా ఫ్రై అయింది చూడండి, ఆయిల్ బయటికి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనకు ఆయిల్ బయటికి వచ్చిందంటే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి అంటే చూడండి బెండకాయ ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేనైతే నా వేలో ఇంకా వేలో కూడా ఇంకా ఇంకో విధంగా ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలా చేస్తానని చెప్పను, నాకు ఎలా అని ఏమేమి అందుబాటులో ఉంటే అలా చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఎలా చేస్తాను అనేది అప్పటికప్పుడు డిసైడ్ అవుతాను ఫ్రెండ్స్, ముందే ఏముండదు, అట్లా చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఆఫేసాను, ఫ్రై అయిపోయింది బాగా. చూడండి పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఇంకా ఆఫ్ వేయడమే. బెండకాయ ఫ్రై అయిపోయింది, ఆఫ్ వేసాను. ఇది కూడా పప్పు కుక్ అయిపోయింది, టమాటా పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దింపేస్తున్నాను, ఇంకా ఆపేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. రెండు ఫ్రైకి ఆపేసాను, పప్పుకి ఆపేసాను చూడండి ఫ్రెండ్స్. రెండు అయిపోయింది. ఇందాక పాలు పొంగినాయి ఫ్రెండ్స్, స్టవ్ ఎలా ఉంది చూడండి, పాలు పొంగిపోయినాయి అనమాట. అందుకే చూడండి పప్పు రెడీ అయిపోయింది, చూడడానికి అయితే చాలా బాగుంది. బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది, చూడడానికి అయితే చాలా టేస్టీగా ఎమ్మీగా బాగుంది ఫ్రెండ్స్. రెండు.